Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు బాగుండాలని కోరుకుంటున్నాము. ఇదైతే 2 డేస్ బ్యాక్ బ్లాగ్ అనమాట. వీళ్ళకి టిఫిన్ కోసము ఇడ్లీ పెడుతున్నాను ఆ రోజు. నేనైతే ఈ మధ్య ఒక కొటేషన్ చూశాను, అదైతే నాకు బాగా నచ్చింది. అదేంటంటే,
ఈ రూపాయి రూపం అనేది శాశ్వతం కాదు, మనలో ఉండే మంచితనం అనేది మాత్రమే శాశ్వతం అని చెప్పేసి చదివాను. అది నిజమే కదా? నాకైతే నిజమే అనిపించింది. మీలో ఎంతమందికి అది కరెక్ట్ అనిపిస్తుందో కామెంట్ చేయండి.
ఆ కొటేషన్ చూడగానే నాకేమనిపించిందంటే, మనుషులు బ్రతికున్నంతకాలము వీటి కోసమే పోరాడుతూ ఉంటారు. రూపాయి కోసము, రూపం కోసం, అందంగా ఉండాలని చెప్పేసి వీటి కోసమే ప్రయత్నిస్తుంటారు. కానీ చనిపోయిన తర్వాత మాత్రం మంచితనం గురించే చెప్పుకుంటారు, వీటి గురించి ఎక్కువగా చెప్పుకోరు. నాకు అలాగ అనిపించింది అనమాట. రూపాయి కోసం, ఆ మనీ కోసము ఎన్ని ఆపసోపాలు పడుతుంటారో అసలుకి. కొంతమంది అయితే రిలేషన్స్ మర్చిపోతారు, ఎవరికి ఎవరేమవుతారు అదేమి పట్టించుకోరు, డబ్బే ఇంపార్టెంట్ అనుకుంటారు కొంతమంది అయితే. చాలామంది ఉన్నారు ఇప్పుడు రోజుల్లో ఎక్కువ రిలేషన్స్ కూడా మర్చిపోయి మనీ కోసమే బ్రతికే వాళ్ళు చాలామంది ఉన్నారు. మనీకే ఇంపార్టెంట్ ఇస్తూ ఉంటారు. డబ్బున్న వాళ్ళు ఉన్న వాళ్ళతోనే మాట్లాడడము, లేని వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకపోవడము, ఏమన్నా ఒక విషయం అయితే ఉన్న వాళ్ళకి సపోర్ట్ చేస్తుంటారు కొంతమంది. ఇలాంటివి చాలా చూస్తుంటాము మనము. ఇంకొకటి ఏంటంటే, రీసెంట్గానే ఒక 1 మంత్ బ్యాక్ మా హస్బెండ్ వర్క్ చేసే కాలేజీలో వాళ్ళ కొలీగ్ వాళ్ళ రిలేటివ్ ఒక ఆయన చనిపోయాడు. ఆ చనిపోయిన ఆయన్ని చూడడానికి వాళ్ళ కొలీగ్తో పాటు ఈయన కూడా వెళ్ళాడనమాట. మామూలుగా విలేజెస్ అంటే 2 పార్టీస్ ఉంటాయి కదా పార్టీసు, టీడీపీ వైఎస్ఆర్సీపీ ఇలాగ ఫీలింగ్స్ ఉంటాయి. ఆ ఊర్లో కూడా ఇంకా అంతేనంట, ఒకరింటికి ఒకరు వెళ్ళరంట. కానీ ఈ చనిపోయిన ఆయన దగ్గరికి మాత్రం 2 పార్టీల వాళ్ళు వచ్చారంట చూడడానికి. ఆయన అందరితో బాగా మాట్లాడుతూ, అందరితో కలిసిపోతా, ఏమన్నా హెల్ప్ అయినా చేస్తుంటాడంట. అందుకని చెప్పేసి అందరూ వచ్చారు ఆయన చూడడానికి. 2 పార్టీల వాళ్ళు వచ్చారు అని చెప్పాడు ఈయన. నాకు ఆ కొటేషన్ చూడగానే ఈ విషయం గుర్తుకొచ్చింది. ఇంకో విషయం ఏంటంటే, గొప్ప అని చెప్పుకోవడం కాదు కానీ జనరల్గా జరిగింది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. నేను రోడ్డు దగ్గర నుంచి నడిచి వస్తుంటే ఆయన ఎవరో కూడా నాకు తెలియదు అనమాట. వేరే పార్టీ, నేనే మా పార్టీ కాదు. ఆయన కారులో వస్తా ఆపాడు. ఆపిన తర్వాత ఇంకా చెప్పాడు, నేను ఎక్కి వస్తుంటే వేరే ఆయన పక్కన ఉన్న ఆయనతో చెప్తున్నాడు, వీళ్ళ హస్బెండ్ చాలా మంచి మంచి ఆయన, ఎలాంటి కల్మషం అనేది ఉండదు అని చెప్పాడు. నాకైతే ఇది కూడా గుర్తుకొచ్చింది. మా ఆయనకి చెప్పాను అనమాట, ఆయన ఎవరో ఒక ఆయన అలా చెప్పాడు అని చెప్పేసి నవ్వుకున్నాడు. నాకైతే ఇది గుర్తుకొచ్చింది. గొప్ప అని చెప్పుకోవడం కాదు కానీ నాకు మామూలుగా ఆ కొటేషన్ చూడగానే ఇవి రెండే గుర్తుకొచ్చినాయి.
మన హస్బెండ్ గురించి ఎవరైనా గొప్పగా చెప్తే మనకి హ్యాపీనే కదా. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అలా చెప్పగానే. మా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.